అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే pitapuram నియోజకవర్గంలోని మల్లం గ్రామం అనేటువంటి గ్రామంలో దళితులందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేశారనే విషయము ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇకపోతే ఈ pitapuram నియోజకవర్గం అందరికీ తెలిసిందే, మన Pawan Kalyan గారికి ఆయనకి ఎంతసేపు సనాతన ధర్మమే తప్ప ఈ కుల వివక్షత మాత్రం ఆయనకి పట్టినట్లేదు. కేవలం అక్కడ అగ్రకులాలైనటువంటి కాపు కులము ఈ యొక్క దళితులను, ఈ మాల కులస్తులందరినీ కూడా గ్రామాన్ని నుంచి బహిష్కరించారట. కారణం ఏమిటంటే ఈ మాల కులానికి చెందినటువంటి వ్యక్తి కరెంటు పని చేస్తూ, సురేష్ అనే వ్యక్తి కరెంటు పని చేయడానికి ఆ యొక్క ఉన్నత కులం వారి దగ్గరికి వెడితే అతను కరెంట్ షాక్ తోటి చనిపోయాడట. అతనికి నష్టపరిహారం ఇమ్మని చెప్పి వారు ధర్నా చేస్తే 2,50,000 70,000 కుదుర్చుకున్నారట. ఆ డబ్బు మేము ఎందుకు ఇవ్వాలని చెప్పి వారు వీరందరినీ కూడా కులగర్జితో బహిష్కరించారట. ఈయనకి ఎంతసేపు సనాతన ధర్మం అని గింజుకుంటా ఉంటాడు, ఎంతసేపు బాబుకు చెక్క భజన చేసుకుంటా ఉంటాడు తప్ప ఇతడు పీకింది ఏంటని చెప్పి దళితులందరూ అడుగుతున్నారు. మరి ఇతనికి సిగ్గు లజ్జ ఉంటే వెంటనే స్పందించి ఆ దళితులకు న్యాయం చేయాలి కదా. ఇంకా కూడా ఈ యొక్క 21వ శతాబ్దంలో కూడా ఇంకా వివక్షత ఉందంటే ఇటువంటి నీచుడు ఉండబట్టి కదా అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. Pawan Kalyan నాకెక్కడ మతం ఉందంటావు, నాకెక్కడ కులం ఉందంటావు, అప్పుడే రామనామం అంటావు, అప్పుడే ఇంకొకటి అంటావు, అప్పుడే సనాతన ధర్మం అంటావు, అప్పుడే రంజాన్ అంటావు, అప్పుడే హలీం అంటావు. మరి నిన్ను ఎవడు నవ్వుతాడయ్యా? నీ కులస్తులేనయ్యా, నీ కులము, నీ కులము, నీ కాపు కులస్తులే మొత్తము దళితులందరినీ ఆ గ్రామం నుంచి వెలిగిస్తే నీకు చెవులు పోయాయో కళ్ళు పోయాయో వినపట్టం లేదని ప్రజలందరూ అడుగుతున్నారు. ఒక్కసారి వారి ఆవేదనను మనం విందాం.
యథావిధిగా డైలీ 5 గంటలు టీకి వెళ్తానండి. ఎలా వెళ్తున్నానో అతను కాపులు హోటలండి అది. ఎలా వెళ్తున్నానో అదే వెళ్ళి కూర్చున్నానండి. కూర్చుంటే అరే చంద్రరావు, మా పెద్దలు టీ కానీ టిఫిన్ కానీ వద్దన్నారు, నువ్వు వెళ్ళిపో, నువ్వు కూర్చున్నా టీ అన్నారండి. అంటే వచ్చేసానండి. కారణం అంటే కదా మొన్న చిన్న మా ఊరిని కరెంటు షాక్ చచ్చిపోయింది. ఇవాళకి 5 రోజులు అవుతుందండి. అది పెద్దల మయంగా పెట్టి గొడవ చెట్టు మీద తేల్చేయరండి. అది మరి వాళ్ళు ఏది మనసులో పెట్టుకుని ఏమనుకున్నారో, ఇవాళ మాకు ఇవాళ వెళ్తే టీవీ అట్టే వద్దని చెప్పారు. మా ఊడు కాపు ఇంట్లోకి వైరింగ్ పని చేయడానికి వెళ్ళాడండి. అతను కరెంటు షాక్ చచ్చిపోయాడండి.
ఇలాగా ముందు చిన్న సమస్య జరిగిందండి. కుర్రాడు లైన్మెన్ పని చేయడానికి వెళ్ళాడు, అక్కడ చనిపోయాడండి. చనిపోయిన దాని మీద పోరాడారండి. పోరాడితే పెద్దల తీర్మానంగా కొంచెం అమౌంట్ ఇచ్చారండి. దాని మీద మమ్మల్ని ఇవాళ నేను మార్కెట్ చేపలు ఆదివారం కదా చేపలు తెచ్చుకున్నాను. వాళ్ళని నమ్మొద్దని లేదండి, పక్కన ఉన్న వాళ్ళు రానత్తలేదు, ఎవరైనా కూర్చొని అటు ఇటును కొనొద్దు అన్నారు. కొనకపోతే నేనే ఎవరు కంపండి అని అలా చూసి చూసి 2 గంటలు చూసి వచ్చేసానండి.
అదే నేను దళితులనే, నేను మాలోనే. నేను ఆ కాపులందరూ ఏకమైపోయి నన్ను ఎవరు నా గంపరికి ఎవరు రాతలు అటు ఇటు ఐదుగురు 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 కూర్చుని నేను ఎవరికమ్మనని చూసి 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 అలా చూసి ఇచ్చిపెట్టి వచ్చేసాను. పట్టుపోయి కాళ్ళు పోసాను, కాళ్ళు పోసాను. ఇప్పుడు ఎవరికి వందని ఏంటండి నేను అయినా బతిమలేను బాబు, నాకు చెప్పలేదు కదా, రాత్రి చెప్తే మానేదును, అది మీరు పట్టించుకోవట్లేదండి అని నేను గిసిపెట్టి ఇంకా వచ్చేసాను.
మేము పేపర్ ప్లేట్లు కొట్టడానికి వెళ్ళేవాళ్ళమండి. మా ఊరు అబ్బాయి చనిపోయిన వల్ల కరెంట్ సాగొట్టి చనిపోయారండి. కోపపేటలోకి వెళ్ళి కరెంట్ సాగొట్టాడండి. అందువల్ల ఆపేయమన్నారండి. పని రావద్దన్నారు. మీ ఊళ్ళో ఇలాగా న్యాయం చేయమని అడిగారండి మా ఊళ్ళు. అందుకనేసి మీ ఊళ్ళో ఇలా చేశారు కదా, అలాగనే ఆపేయమన్నారండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు దళితుల యొక్క ఆవేదన, వారిని ఎలా బహిష్కరించారో, సంఘ బహిష్కరణ చేశారంటే ఈ కుల వివక్షత ఎంతవరకు పరాకాష్ఠకు చేరుతుందో ఈ కూటమి ప్రభుత్వంలో అర్థమవుతుంది. ఇకపోతే ఒక ఆయన పాపం 75 ఏళ్ళు నిండా ఆయన ఇక్కడ ఎక్కడా కుదరదని చెప్పి ఎక్కడో విదేశాలకు వెళ్ళి బర్త్డేలు జరుపుకుంటున్నారు. ఆయనకి ఇక్కడ అందరూ కూడా కూటమి నేతలంతా చెక్క భజనలతో చక్కగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కానీ ఈ Pawan Kalyan కూడా చక్కటి చెక్క భజన చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశాడు. కానీ ఇతని కాన్స్టిట్యున్సీలో పడుతున్నటువంటి దళితులు పడుతున్నటువంటి బాధ మీకు తెలియదా? చెవులు పోయాయా, కళ్ళు పోయాయని దళిత సంఘాలంతా కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. మరి నీ కథ ఏంటో నువ్వు తెలుసుకో, ఇంతకంటే ఎవడో చెప్పండి నీకు, నువ్వు చాలా ఎక్కువైపోయావని కూడా అందరూ అంటున్నారు. మీ కాపు కులస్తులందరూ కూడా అందరినీ రెచ్చగొట్టడం, వివక్షత ప్రదర్శించి అందరి ఉసురు తీస్తున్నారట. అంతేకాదు కనీసం కిరాణా దుకాణంలో ఎటువంటి సరుకు అమ్మడం లేదంట. మరి నీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవటం కాదయ్యా Pawan Kalyan. 24 గంటలు ఆ బాబుకు, అదే నీ బాబు, అదే చంద్రబాబుకి చెక్క భజన చేసుకోవడంతోనే నీ బతుకంతా వెళ్ళిపోయింది. ఈ 11 ఏళ్లలో ఒక్క 2 సంవత్సరాలు చెక్క భజన చేయలేదేమో గాని మొత్తము నీ జీవితం అంతా చెక్క భజనే. ఇక రాబోయే కూటమికి గూటము దూర్చటము ఖాయముగా కనపడుతుంది. దళిత సంఘాలన్నీ రాష్ట్రమంతా ఏకమైతే నువ్వు ఆ సునామీలో కొట్టుకుపోవడం కూడా అయ్యా అంత మాత్రం అనుమానం లేదు. నువ్వు కేవలము కులము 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 అనుకుంటా తిరుగుతా ఉండు, నీ కులాన్ని రెచ్చగొట్టు, దళితులను అనగదొక్కు, పరాలదోలు బయటికి తోలే, వారికి ఎటువంటి పథకం కూడా ఇవ్వకు. సూపర్ 6 తక్కువ 6 పక్కన పెట్టు. నీకు జాతి వివక్షతకి నువ్వు నీ గూటాల కూటమే కారణమని చెప్పే ప్రజలందరూ ఏకభావంతో ఉన్నారు. ముఖ్యంగా నీ కులం అదే కాపు కులస్తులందరూ కూడా ఆ మల్లమ్మ గ్రామంలో ఉన్నటువంటి దళితులందరినీ వెలివేస్తే రాష్ట్రం చూస్తూ ఊరుకోదయ్యా. నీకు కళ్ళు పోతే పోయిండొచ్చు, చెవులు వినకపడకపోతే వినపడకపోవచ్చు, కానీ తిరగబడ్డారనుకో అధికార మదంతో విర్రవీగుతున్న నువ్వు నీ బాబు ఏమవుతారో ఒక్కసారి ఆలోచించుకో. ఇళ్ళగానే పండగ కాదు, ముందుంది నీకు ముసళ్ళ పండగ. నీ గూటాల కూటమికి, నీ బాబుకి, నీ దత్త తమ్ముడికి కూడా అందరికీ కూడా పోవు కాలము దాపరిచ్చిందేమో అని అర్థమవుతుంది. అందుకే మీరిలా ప్రవర్తిస్తున్నారు, దళితుల పట్ల వివక్షత చూపిస్తూ గ్రామాల్లో వెలవేస్తున్నారంటే నీ యొక్క జాతి వివక్షత, కుల వివక్షత ఎంత పరాకాష్ఠకు చేరిందో నీ నియోజకవర్గమే, నీ కాపు కుల నియోజకవర్గమే ఇందుకు తార్కాణంగా కనపడుతుంది. నీకు మరి ఇంతకంటే మేమేమీ చెప్పలేము. ఆ సునామీలో నువ్వు కొట్టుకుపోవడం తథ్యంగా కనపడుతుంది. రాష్ట్రం యావత్తు కూడా దళితులు ఏకమవడం ఖాయంగా కూడా కనపడుతుందని నీకు మంచిగా చెబుతున్నాము. మరి నీకు ఇది ఎలాగ అర్థం చేసుకున్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరిచి ఆ యొక్క వివక్షతను చల్లార్చలేదనుకో, నువ్వు ఆ సునామీలో కొట్టుకుపోవడము నువ్వు నీ బాబు నీ గూటాల కూటమికి తథ్యముగా కనపడుతుంది. ఇదండి ఈ యొక్క జాతి వివక్షత గురించి ఈ మల్లం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు పడుతున్న ఆవేదన. ఇంతకంటే ఇతను మనం ఏమి చెప్పలేము. అందరికీ నమస్కారము. బాయ్.
Bye bye.